కి చీర్ ఘాట్కి చూడండి, మీరు అక్కడ చూడొచ్చు, యమునా నది పరవళ్ళు పెడుతూ పరిగెట్టేస్తుంది. నిన్నకంటే ఎక్కువ. మనం వెళ్దాం. అది అక్కడ రాసి ఉంది హిందీలో చూడండి, చీర్ ఘాట్. ఇట్లా పైకి రా బా, పైకి ఎక్కు. ఆ సంచులు వాడికి ఇచ్చే దానా. చూడండి చీర్ ఘాట్ కనపడిందా? అదిగో చీర్ ఘాట్. ఏమిటి చీర్ ఘాటు? దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఈ చెట్టు ఆ చీర్ ఘాట్ అంటే యమున ఇప్పుడు మనకు అక్కడ ఉంది, ఇది రోడ్డు అయిపోయింది. కానీ ఇక్కడ దాకా యమున ఉండేది, ఈ రోడ్డు దాకా. ఇవన్నీ కూడా ఘాట్లు. అయితే కృష్ణుడు చీరలు ఎత్తుకెళ్ళిపోయాడు అని ఏదో నోటుకొచ్చినట్టు వాగుతారు కదా. వాస్తవానికి కృష్ణుడు వయసు ఎంతప్పుడు? ఎనిమిదేళ్ళు. ఇప్పుడు వాళ్ళందరూ గట్టు మీద చీరలు పెట్టి వెళ్తే కృష్ణుడు ఎందుకు ఎత్తుకెళ్ళిపోయాడంటే, ఎవరూ కూడా నగ్నంగా స్నానం చేయకూడదు, అది వరుణదేవునికి అంటే జలాది దేవతకి ఆగ్రహం కలిగిస్తుంది. కాబట్టి నియమం అనేది చాలా ముఖ్యం ఒకటి. రెండోది, శరణాగతి విషయంలో మనం తన్ అంటే శరీరము, మన్ అంటే మనస్సు, అన్నిటినీ సమర్పించాలి. మనం పూర్తిగా శరణాగతి పొందాలి, డిపెండ్ అవ్వాలి. అది చెప్పడానికే ఈ చీరుఘాట్ ఉదంతం. ఈ చీరుఘాటు అప్పటి కృష్ణుడి కాలపు చెట్టు మనకు సాక్ష్యం. అలాగే ఈ దారిలో అటువైపు ఇమిలి తల కూడా అటువంటి సాక్ష్యమే మనకి. శ్రీ చీర్ఘాట్కి, బృందావన్ ధామ్కి, గిరిరాజ్ గోవర్ధన భగవాన్కి, శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్కి, నితాయ్ గౌర ప్రేమానందే. బస్ చలో బస్ అబే. బృందావనంలో యమునా నది దగ్గరికి వచ్చాం. యమునలో మనం స్నానం చేయబోతాం. ఆ పక్కకి వెళ్దాం రండి. క్యా ఏ హమారా कोई कोई कब हाँ हम चार सवारी कितना देना?
अच्छा लगा ये वाला, ये कौन सा
डेढ़ सौ रुपये टिकट लेते हैं, तीन घाट का राउंड लेके आते हैं।
हाँ हाँ
डेढ़ सौ रुपये लेते हैं एक सवारी का।
केची घाट, आरती घाट, गोपी घाट।
हाँ करो करो चार ticket one fifty one fifty one fifty six hundred.
चलो बैठो, चार ticket.
Okay చలో. ఏ రావాలి నానా, ఏ రెడ్డి వెలిగి వెళ్ళిపోద్ది.
बैठो।
రావాలి. ఏందన్నా నాకు ఏమైంది? రానా మరి ఇంకేంటి? ఎన్ని? అంతే నలభై ఇచ్చావా? ఈవిడికి ఇరవై రూపాయలు ఇచ్చే బీస్ మరి. అచ్చా ఓ హమారా హైనా, హమారా హైనా దానా వచ్చే నాన్న. Match box, match box. మరి ఎందుకు మరి నీ నీ ప్రతిభ ఏముంది అన్నాడు. ఆవిడని అడుగు మ్యాచ్ బాక్స్ నేను ఇస్తాను, నీకెందుకురా? నేను చెప్పింది చేయి, నేను చెప్పింది చేయి, చెప్పింది చేయడు పోరంబోకు, అక్కర్లేనిది అన్నీ కావాలి. అగిపెట్టి వచ్చిందా? ఇప్పుడు ఇరవై రూపాయలు. ఆవిడకి ఇరవై వాళ్ళు నేను కదా చూడాలి, అది నీకెందుకు? అది నేను తీసుకున్నది. చెప్పింది మాత్రం చేయరు, భలే అక్కర్లేనివన్నీ గెలుక్కుంటారు కదా అందంగా.
मेरी दीवार तो बार बार ऐसे।
ఇవన్నీ కింద పడిపోతాయి. దా సంచలకి ఏడి తిట్లని తింటున్నావా? పడిపోతాయి ఇప్పుడు. ఏకు ఏకు ఏకు, ఎందుకు అక్కడ ఏ నేను దూరం వెళ్తున్నావా? ఎందుకు వేస్తావు? ఏంటిరా ఏంటిరా, ఆడ కూర్చో. కట్ చేసేయి, కట్ చేసేయి, కట్ చేసేయి.